అమరావతి గురించి అమరావతిలో నివసిస్తున్న తల్లుల గురించి ఎంతో నీచంగా వేషలుగా మాట్లాడుతున్నాడే ఈ సాక్షి ఛానల్ జర్నలిస్ట్ కేఎస్ఆర్ అయితేనేమి కిషన్ రాఘు అయితేనేమి మీకు అసలు మీరు కూడా ఆ ప్రాంతంలోనే నివసిస్తున్నారు కదా మరి అక్కడ కూడా మీ తల్లులు మీ భార్య మీ పిల్లలు కూడా ఉంటారు కదా అంటే మీరు వేషలుగా అన్నప్పుడు మీకు కూడా తగులుతుందా తగలదా అని మేము ఈ విధంగా గట్టిగా అడుగుతున్నాం ఎందుకంటే సంవత్సరానికి మూడు పంటలు తీసే రాజధాని ప్రజలు అక్కడ ఉన్న ఎంతో మంది అలాంటి వారు స్వచ్ఛందంగా అమరావతి కోసం నిర్మాణం రాజధాని నిర్మాణం కోసం తమ భూములను కూడా లెక్క చేయకుండా అందజేసిన ఘనత ఆ తల్లులది ఎంత సంవత్సరం వరకు పోరాటాలు చేసిన ఘనత తల్లులది అలాంటి తల్లుల గురించి వేషలని మాట్లాడుతున్నారే మీరు అసలు మనుషులా మేమని అడుగుతున్నాం ఎక్కడైతే మహిళలు పూజిస్తారో అక్కడ దేవతలు నివాసం ఉంటారంటారు అలాంటి సిచ్యువేషన్ ఐదు కోట్ల ప్రజలు ఎన్నుకున్న కూటమి ప్రభుత్వానికి అందులోను కోస్తాంధ్రలో ఉండే అమరావతి రైతులు మహిళల గురించి ఇంత కించపరుస్తూ ఇంత దిగజారితనంతో మాట్లాడుతున్నారే మీకు అసలు మనస్సాక్షి అనేది ఉందా అదే మీ ఎక్స్ సీఎం గారు కూడా తాడేపల్లి అక్కడే పరిసర అమరావతి పరిసర ప్రాంతాల్లో తాడేపల్లిలోనే నివసిస్తున్నాడు కదా మీ కళ్ళు కనబడలేదా అంటే ఈయన అన్న వేషాలు భారతీ రెడ్డి గారికి రావచ్చు వాళ్ళ పిల్లలు కూడా తగలొచ్చు కదా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు ఇంత దిగజాడు రాజకీయం ఎక్కడా చూడలేదు మీతోనే ఆ రోజు అధికార పక్షంలో ఉన్నప్పుడు తల్లి లాంటి మా బోనమ్మ గురించి కూడా కించపరుస్తూ మాట్లాడారు అదే ఈ రోజు భూములు ఇచ్చిన రాజధాని కోసం భూములు ఇచ్చిన తల్లుల గురించి కూడా మీరు వేషాలని మాట్లాడుతున్నారు దీన్ని మేము ఊరికే నిజంగా చెప్తున్నాము ఎంతటికైనా మేము ప్రతిపక్షంలోనే కేర్ చేయలేదు అలాంటి అధికార పక్షంలో ఎవరిని ఇచ్చిపెట్టే ప్రసక్త లేదు బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి భారతి రెడ్డి వచ్చి ఒక్కరి మహిళలకు తల్లులందరికీ కూడా క్షమాపణ చెప్పి తీరాలి లేనిచో జరిగే పరిణామాల గురించి మేము చెప్పము ఒక సాటి మహిళలుగా చేసి చూపిస్తాం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తించుకోండి ఈ విషయాన్ని ఆ రఘు ఎవడు వాడు ఒక జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్కరికి ఎంతో అభిమానం ఉంటది ఆ సాక్షి అనే ఒక పనికి మాలిన పత్రికలు మహిళల గురించి కించపరుస్తూ మాట్లాడుతున్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వదిలిపెట్టే ప్రసక్తే లేదు యజమాని వచ్చి క్షమాపణ చెప్పాలి లేదంటే ప్రతి ఒక్క ప్రాంతంలోనూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళ కూడా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ముందు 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 మీకు ముసల్ల పండుగ చేసి చూపిస్తామని తరఫున తెలియజేస్తున్నాను మొన్నటి రోజున చూసాం సాక్షి ఛానల్లో ప్రముఖ దినపత్రిక అని చెప్పుకునే ఒక సాక్షి ఛానల్లో మహిళల గురించి అమరావతిలో ఉంటున్న మహిళా లోకం గురించి ఎంత తప్పుడు మాటలు మాట్లాడారు నిజంగా జగన్మోహన్ రెడ్డి నీ దుర్మార్గమైన పాలనకి ప్రతీక ఈ సాక్షి ఛానల్ ఏంటయ్యా అసలు అమరావతిలో వేషల అమరావతి అని మాట్లాడుతున్నావే ఒకప్పుడు కమ్మ అమరావతి అంటవి ఈ రోజు వేషల అమరావతి అంటున్నావు అసలు ఆడవాళ్ళ పట్ల నీకున్న ఇంకిత జ్ఞానం కొంచెమైనా తెలుస్తోందా అమ్మ భారతి రెడ్డి గారు కొంచెమైనా సిగ్గుందా మీరు కూడా ఒక మహిళ మహిళ ఇండి నీ సొంత దినపత్రికలో ఇలాంటి వెదవలను కూర్చోపెట్టుకుని వేష్యలోని మాట్లాడుతున్నావే నీకు ఇద్దరు ఆరుబిడ్డలు ఉన్నారు కదా ఇదేనా పద్ధతి వెంటనే మీడియా వాళ్ళు కూడా దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను మీడియా వాళ్ళు కూడా ఆ ఇద్దరి మీద మీరు మీ మీడియా తరఫున వాళ్ళను బహిష్కరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి సాక్షి ఛానల్ నిజంగా ఎంత దారుణానికి దిగజారిందంటే ఈ రోజు లేనివి ఉన్నట్టు సృష్టిస్తూ ప్రజలందరినీ మోసం చేయాలనే ఆలోచనతో సాక్షి ఛానల్ నడుస్తోంది జగన్మోహన్ రెడ్డికి చింత తెచ్చిన పులుపు చావదన్నట్టు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి నీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు ఈ రోజు నువ్వు మహిళల పట్ల ఇంత కించపరుస్తూ మాట్లాడుతున్నావే సభ్య సమాజానికి ఏమి నువ్వు చెప్పాలనుకుంటున్నావు ప్రతి ఒక్కరు సాక్షి ఛానల్ చూసిన ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ రోజు బాధపడుతుంది పార్టీలకు సంబంధం లేదు మతాలు కులాలకు ఏమి సంబంధం లేదు ఈ రోజు మహిళా లోకమంతా రోడ్డు మీదకి వచ్చింది నీ సాక్షి ఛానల్ మూలే మూసేయాలి భారతీ రెడ్డి బహిరంగంగా వచ్చి ప్రతి ఒక్క మహిళకు క్షమాపణ చెప్పాలి ఆ ఇద్దరి మీద చట్టపరమైన శిక్షలు తీసుకోవాలి జై తెలుగుదేశం జై చంద్రబాబు జై లోకేషన్